మిత్రులారా, viswam కేవలం నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు మాత్రమే కాదు. ఇదొక జీవంతమైన శక్తి. మనలో ఉండే చైతన్యం కూడా ఈ శక్తి భాగమే. మన శ్వాసలో, మన హృదయ స్పందనలో, మన ఆలోచనల్లో కూడా bramhandam ప్రవహిస్తోంది. శాస్త్రం చెబుతోంది, మన శరీరంలోని అణువులు కూడా ఈ viswam నుండే పుట్టాయి. అంటే మనం viswam సంతానం. ఈ విశ్వంతో కనెక్ట్ అవ్వడమంటే ఏమిటి? మనిషి మరియు viswam ఒక అనంతమైన శక్తి, ఆత్మ లేదా ఇతరిమిత ఉజ్వల భాగాలు. మన ఆలోచనలు, భావాలు, ఆత్మ సంభాషణల ద్వారా విశ్వంతో మనం జతకడతాము. ఇది మనలో ఉన్న సహజమైన స్పర్శ, అంతర్గత శాంతి మరియు సహజ అనుభూతుల ద్వారా వస్తుంది. విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి చేయాల్సిన కార్యాలు: నిశ్శబ్ద ధ్యానం. రోజుకు పది నిమిషాలు కళ్ళు మూసుకుని మీ శ్వాస మీదే దృష్టి పెట్టండి. ఆలోచనలు ప్రశాంతమవుతాయి. కృతజ్ఞతా భావం. మీ జీవితంలో ఉన్న మంచి విషయాల కోసం ప్రతిరోజూ విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి. సకారాత్మక ఆలోచనలు. viswam మీ ఫ్రీక్వెన్సీని అందుకుంటుంది. నెగటివ్ ఆలోచనలు నెగటివ్ ఫలితాలని ఇస్తాయి. ప్రకృతితో సమయం గడపడం. ఆకాశాన్ని చూడండి, గాలిని వినండి, సూర్యకాంతిని అనుభవించండి. స్పష్టమైన కోరికలు పెట్టడం. మీరు కోరుకునే విషయాన్ని స్పష్టంగా ఊహించుకోండి. ఆ ఫీలింగ్ని నిజంగా అనుభవించండి. ధ్యానం మరియు ప్రాణాయామం. మన మనస్సును శాంతిగా ఉంచడం, ఊపిరితిత్తుల ప్రాక్టీస్ ద్వారా మన రాని శక్తులతో కలిసిపోవడం. ఇంట్యూషన్ నమ్మకం. మన లోపలి గుడ్ ఫీలింగ్స్ని విశ్వసించండి. ఇది viswam నుండి వచ్చే మార్గదర్శకం. ప్రకృతిలో సమయాన్ని గడపడం. అడవులు, నదులు, ప్రకృతి అనుభవం ద్వారా మన అనురాగాన్ని పెంపొందించుకోవడం. పాజిటివ్ దృక్పథం. మన ఆలోచనలు, భావాలు పాజిటివ్గా ఉండటం. viswam మన ఆలోచనా శక్తిని గుర్తించి స్పందిస్తుంది. ప్రార్థన మరియు కృతజ్ఞత. ప్రతిరోజూ విశ్వంతో సంభాషణ చేయడం, కృతజ్ఞత తెలియచేయడం, మన కోరికలను చెప్పడం. విశ్వంతో మాట్లాడటం అంటే మాటలతో కాదు, ఫ్రీక్వెన్సీతో. మీ మనస్సు, హృదయం ఒకే దిశలో ఉన్నప్పుడు మీరు పంపే సంకేతం విశ్వానికి చేరుతుంది. ధ్యానంలో, ప్రార్థనలో, కృతజ్ఞతలో మీరు పంపే భావం viswam గ్రహిస్తుంది. కనెక్ట్ అవ్వడానికి మానసికంగా సున్నితత్వంతో, ప్రేమతో సంభాషించాలి. మన కోరికలను సూటిగా, క్లియర్గా, స్పష్టంగా చెప్పాలి. ఉదాహరణకు, నాకు ఆరోగ్యంగా ఉండటానికి సహాయం చెయ్యి లేదా సంతోషంగా జీవించేందుకు మార్గం చూపు అని ప్రార్థించవచ్చు. కోరికలను చెప్పిన తర్వాత viswam కంట్రోల్ నుండి విడిపోవాలి. నమ్మకంతో విశ్వాన్ని విశ్వసించాలి. మనసులో నెగటివ్ ఆలోచనలకు పోలికగా సకారాత్మక ధ్యానంతో కోరికలు వ్యక్తం చేయాలి. ఇది జ్ఞాపకంగా గూగుల్లో వెతుకుతున్నట్లుగా సూటిగా కీవర్డ్స్ వంటిది.
bramhandamతో మనిషి సంబంధం. viswam అనేది దేవుని సృష్టి. దేవుడు అంటే ఆ శక్తి, ఆ చైతన్యం, ఆ అనంతమైన ప్రేమ. bramhandam అనేది దేవుని రూపం. మనం దేవుని ఒక చుక్క. కాబట్టి మనం viswam నుండి వేరు కాదు. మనిషి viswam యొక్క ఒక భాగమే. మన మస్తిష్కం, దాని నాడీకణాలు, అక్రియాశీలక మెదడు నిర్మాణం మరియు విశ్వంలోని ఆకాశగంగలు, నక్షత్ర సమూహాల మధ్య అనేక సారూప్యాలున్నాయి. viswam ఒక సజీవ చైతన్యశీల వ్యవస్థగా భావించవచ్చు. మనం ఆ విశ్వంలో ఒక చిన్న కాని దృఢమైన భాగం. viswam అంటే bramhandam మరియు భగవంతుడు ఒకే సమస్త శక్తిలో మిళితమై ఉన్నారు. భగవంతుడు సృష్టికర్త, అప్పుడు నిన్ను కాపాడుతూ ఉంటుంది. అవును, కాని షరతు ఉంది. మీ కోరిక హృదయపూర్వకంగా మంచి ఉద్దేశంతో ఇతరుల మేలుకై ఉంటే viswam దాన్ని నెమ్మదిగా మీ జీవితంలోకి తీసుకువస్తుంది. ఇది తక్షణం జరగదు, కాని మీరు నమ్మకం కోల్పోకుండా ఉంటే viswam ప్రతిస్పందిస్తుంది. viswam మన కోరికలను తీరుస్తుందా? అవును, కాని మన కోరికలు సాధించడానికి శ్రద్ధ, పాజిటివ్ వాతావరణం, నిరంతరం నమ్మకం మరియు మానసిక శాంతి అవసరం. కోరికలను స్పష్టంగా అడగాలి మరియు విశ్వమైన అనుకూలతను స్వీకరించి సహనంతో ఎదురుచూసుకోవాలి. viswam మన అభిప్రాయాలకు, ఆలోచనలకు స్పందిస్తూ కూటమి సమయంలో మనకు సహాయం చేస్తుంది. కొన్నిసార్లు కోరికలు తక్షణమే నెరవేరకపోవచ్చు, కానీ viswam మీకు అవసరమైన సమయం, మార్గంలో అప్డేట్ చేస్తుంది. భగవంతుడు, bramhandam మరియు మనిషి మధ్య ఉన్న అపార సంబంధం గురించి తెలుసుకునే సప్తం ఈరోజు మనం మాట్లాడుకుందాం. మనం విశ్వంతో అనేక రకాలుగా కనెక్ట్ అవ్వచ్చు. ధ్యానం, ప్రార్థన, ప్రేమతో. మన ఆలోచనలు విశ్వానికి చాలా శక్తివంతమైన సందేశాలు పంపుతాయి. మంచి ఆలోచనలు విశ్వాన్ని ఆహ్వానిస్తాయి. మన కొత్త ఆశయాలు, కోరికలు, లక్ష్యాలు తెలుసుకుని అనుసరించి పనిచేయడం, విశ్వంతో డైలాగ్ చేయడం. ఉదాహరణ లేదా ప్రాక్టికల్ టిప్స్. ప్రతిరోజు ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. మీ కోరికలను స్పష్టంగా, క్లియర్గా వ్రాసుకోండి. ఆ కోరికల సాకారం విశ్వంపై నమ్మకం ఉంచండి. ప్రకృతిలో సమయం గడపండి. అది మీ ఆత్మను మరింత విశ్వంతో కలిపేస్తుంది. మనం విశ్వంతో ఉన్న అనుబంధం మన జీవితాన్ని మార్చగలదు. మనలోనే viswam ఉన్నది అని గుర్తించండి. విశ్వాన్ని నమ్మండి, ప్రేమించండి, దానితో సంభాషించండి. అద్వితీయ మార్గంలో మీ జీవితం అభివృద్ధి చెందుతుంది. మన ఆలోచన శక్తి విశ్వశక్తిపై చూపే ప్రభావం గురించి చెప్పాలంటే, మన ఆలోచనలు అనేవి మన శక్తి. మన మనస్సు ద్వారా వెలువడే అతిపెద్ద శక్తుల్లా ఒకటి. మన ఆలోచనలు కేవలం మన తలలో జరిగే భావాలు మాత్రమే కాదు, అవి విశ్వంలో ఒక ప్రభావాన్ని కలిగి ఉంటాయి. దీన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి.
ఆలోచనలు శక్తివంతమైన విద్యుత్ తరంగాల్లాంటివి. మన ఆలోచనలు ఒక రకమైన విద్యుత్ తరంగాల్లాంటివి. అవి మన శరీరం, మన చుట్టూ ఉన్న పరిస్థితులను, ఇంకా విశ్వంలో జరిగే సంఘటనలను ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉంటాయి. పాజిటివ్ ఆలోచనల ప్రభావం. పాజిటివ్ ఆలోచనలు మన దేహంలో, మన ఉద్వేగాల్లో సకారాత్మక మార్పులు తెస్తాయి. అవి శాంతి, ఆనందం, ఆరోగ్యంలో ఎక్కువగా సహకరిస్తాయి. ఇవి విశ్వశక్తిని ఆకర్షించి మనకు ప్రయోజనకరమైన పరిణామాలను ఒప్పిస్తాయి. నెగిటివ్ ఆలోచనల ప్రభావం. నెగిటివ్ ఆలోచనలు, భయాలు, అనిశ్చితులు దూరం చేయాలని viswam సమర్థంగా స్పందిస్తుంది. అవి మన ఆరోగ్యం, మన మనసు స్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఆలోచన శక్తి మరియు viswam అనుసంధానం. మన ఆలోచనలు అనేవి విశ్వశక్తితో ఒక లోడైనదిగా జతకలుతాయి. మన లక్ష్యాలకు, కోరికలకు సంబంధించిన స్పష్టమైన, దృఢమైన ఆలోచనలు విశ్వశక్తిని ఉత్ప్రేరేపించి అనుకూల అవకాశాలను సృష్టిస్తాయి. ఆలోచనా శక్తి మార్గదర్శకం. ధ్యానం, ప్రార్థన వంటి సాధనల ద్వారా మన ఆలోచనా శక్తి విశ్వశక్తికి సుస్పష్టమైన సంకేతాలుగా మారుతుంది. ఇది మన జీవితంలో కావలసిన మార్గాన్ని చూపడంలో సహాయం చేస్తుంది. సారాంశంగా చెప్పాలంటే, మన ఆలోచనా శక్తి, విశ్వశక్తి మధ్య పరస్పర సహకారం, అనుసంధానం ఉంటుంది. మన ఆలోచనలు శక్తివంతంగా ఉంటే అవి విశ్వంలోని ఎనర్జీ వ్యవస్థలను ప్రభావితం చేస్తూ మన జీవితాల్లో అనుకూల మార్పులకు దారితీస్తాయి. అందుకే మన ఆలోచనలు పాజిటివ్, స్పష్టంగా ఉంచడం ముఖ్యం. ఇది మనం విశ్వంతో సుస్థిరమైన సంపర్కాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. viswam మీ శత్రువు కాదు, అది మీ మిత్రుడు. మీరు దానిని నమ్మితే అది మిమ్మల్ని నమ్ముతుంది. మీ ఆలోచనలు, మీ భావాలు, ఇవే మీ ప్రార్థనలు. ఈ రోజు నుండి విశ్వంతో మాట్లాడటం మొదలుపెట్టండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడం మీరు స్వయంగా చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.